ఇది గొర్రెలు ఎన్నాళ్ళకి సూది కట్టి పిల్లలు పెడతాయి?
గొర్రెలు
ఆరు నెలలకి చూపెడతాయి.
ఆ ప్రతి ఆరు నెలల కంటే సంవత్సరానికి రెండు సార్లు, రెండు ఈతలు.
రెండు ఈతలు. రెండు రెండు ఈతలు.
ఎన్ని ఎన్ని పిల్లలు పెడతా ఉంటాయి?
సంవత్సరానికి రెండు పెడతాయి. ఒక్కొక్కటి జత వేస్తుంది. ఒక్కొక్కటి గొర్రె
ఒక్కొక్క రెండు పిల్లలు, ఒక గొర్రె రెండు పిల్లలు పెడద్ది ఒకసారికి.
పెడతాయి. ఒక్కొక్కటి
తర్వాత ఇంకా రెండు సార్లు అంటే మొత్తం నాలుగు నాలుగు పిల్లలు పడతాయి.
నాలుగు పిల్లలు పుట్టవు, రెండే గ్యారంటీ.
రెండు గ్యారంటీ.
అది
రెండు గ్యారంటీ.
ఇప్పుడు ఈ గొర్రెలు, ఈ మేకలు, గొర్రెలు కదా అయ్యి.
గొర్రెలే అన్నీ.
ఆ గొర్రెలకి ఏంటి,
అటు
వీటికి ఈ గొర్రెలకి అదే ఉన్ని తీస్తారు కదా, దానివల్ల ఆదాయం వస్తుందా?
ఆదాయం వస్తుంది.
గొర్రెలకు ఆదాయం వస్తుంది.
ఒకటి సౌకర్యంగా చూసుకుంటే, సౌకర్యంగా ఇంజక్షన్లు, మందులు, మేపుడు గట్రా,
అది
అది
దానా గట్రా వేసుకుంటే వస్తుంది.
ఈ గొర్రెల ఫారం చాలా హై టెక్నాలజీలో ఉంది.
టెక్నాలజీ.
ఎందుకంటే ఈ కింద గొద్దులు కింద పడిపోవటం, శుభ్రంగా ఉంటాయి ఇక ఎంతసేపు
నెలకి ఒక చుట్టు కడగాలి.
ఒకసారి కడుగుతారు.
నెలకోసారి
నెలకు ఒక చుట్టు కడగాలి.
అదే అబ్బాయిలు మనం చదువుతో పాటు ఈ ఫారమ్స్ కూడా ఇలాంటివి పెట్టుకొని జీవనోపాధి పొందొచ్చు. కేవలం ఉద్యోగాలే రావాలి చదువుకున్నామంటే కాదు, ఇందులో కూడా చదువు అవసరం ఉంటుంది. ఈ ఫారంలో కూడా ఇప్పుడు ఏంటంటే వీటికి గాలికుంటు వ్యాధి అని
ఇందులో చదువు. చదువు.
అవును.
రకరకాల వ్యాధులు వస్తూ ఉంటాయి. వాటిని అన్నిటికీ కూడా మనం ఏం చేయాలంటే వాటికి వైద్యం చేయించుకుంటూ ఉండాలి. ఒక డాక్టర్ గారిని పెట్టుకుని, వెటర్నరీ డాక్టర్ గారు అంటారు, ఆయన వచ్చి వీటికి వైద్యం చేస్తూ ఉంటారు. వీళ్ళ ఆరోగ్యం ఎలా ఉంది అని చూస్తూ ఉంటారు అన్నమాట. అది ఆ విధంగా మరి గొర్రెల ఫారం అది మొత్తం అంతా ఒకసారి తిప్పండి అటు. ఓకే, స్లోగా తిప్పాలి.
చదివే స్లో స్లోగానే.
ఓకే, ఆపేయండి.